నమస్తే అండి. ఈరోజు సొర చేప ఉంటుంది కదా, సొర చేప మామిడికాయ పిట్టు తయారు చేయబోతున్నాను. ఉడికిన సొర ముక్కల్లో హాట్ వాటర్ తీసేసి కూలింగ్ వాటర్ వేసుకోవాలి. చన్నీళ్ళు వేసుకున్నాం కదా, ఇందులో పైన ఈ బ్లాక్ది పొర ఉంది కదా, ఇది తీసేసుకోవాలి. దీనికి సన్నటి ఇసుక ఉంటుందండి. తొక్క శుభ్రం ఇలా పిండేసి దీన్ని ఒక ప్లేట్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని తొనలు తొనలుగా ఇలా విడతీసుకోవాలన్నమాట. విడతీసుకుని ఆ పీస్ పీస్ కింద తీసేసుకుంటే ఇందులో ముళ్ళు కూడా ఉండదు కదా, చిన్నపిల్లలన్నా పెట్టచ్చు. చిన్నపిల్లలకి కొంతమంది చేప తినడానికి బాబాయ్ ముళ్ళు ఉందని చేప తినరు చాలామంది, మా ఇంట్లోనే తినరు. అలాంటప్పుడు మనం ఈ సొర తెచ్చుకుని చక్కగా ఉడకపెట్టుకుని పైన పొప్పర తీసేసుకుని ఇలా చిన్న చిన్న పీస్గా చేసుకుని పక్కన పెట్టుకుని, ఇక్కడ ఆయిల్ మరుగుతుంది కదా, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ, కరివేపాకు, ఒక 3 ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వేగాలి. వేగిన తర్వాత ఉల్లిపాయలు, బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉల్లిపాయని వేపాలి.
సడన్గా ఈ ప్యానానికి లీకేజ్ ఉందండి. ఉల్లిపాయలు ఏగుతుండగా ఆయిల్ పోతుందన్నమాట. పోతుంటే ఆ తర్వాత చూసుకుని ఏంటి ఆయిల్ లీక్ అవుతుందని చూసుకుని తర్వాత వేరే మూకుడు ఉంది కాబట్టి వేరే చిన్న దాకా ఉంది కూర దాకా, అది పెట్టి వెంటనే ఇందులోకి మార్చేసుకున్నాను. సడన్గా ఇది ఆయిల్. ఉప్పు అండి, మీరు కావాలంటే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. నేను ఉప్పు నీళ్ళు వేసి కరగపెట్టుకుంటున్నాను అనమాట ఉప్పుని. దంచి పెట్టుకున్న లాలిక్కాయ, లవంగ, మిరియాలు పొడి, ధనియాల పొడి అండి, ఇది వేసుకోవాలి. మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, వేసుకోవాలి. వేగనివ్వాలి బాగా. పసుపు వేసుకోవాలి. ఇది సొర ముక్కలు కదా, ఇది మామిడి తురుము, మామిడికాయ చెక్కుకున్నదనమాట అండి. ఇలాగా నాకు మా పెళ్ళైన కొత్తలో మా అత్తగారు చేసి పెట్టింది. తర్వాత మళ్ళీ నేను తిందాము అంటే కూడా ఎవరి దగ్గర చూడలేదు, వినలేదు, అది ఎలా చేయాలో కూడా తెలియదు. తర్వాత మళ్ళీ నేను అడిగి తెలుసుకుని ఇవాళ వండుతున్నాను అనమాట. నాకైతే మాత్రం ఈ కూర చాలా ఇష్టం. వేగాలి కొద్దిసేపు. మామిడికాయ వేసుకున్నాం కదా, ఇదిగోండి వేగింది. సొరచేప మనం కట్ చేసుకున్న పీసెస్ అనమాట అవి. ఇందులో ఒక స్పూను కారం, మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా సరిపోద్ది. సన్న సెగ మీద అలా వేపాలన్నమాట.
2 నిమిషాలు సొరముక్కలు వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత 2 నిమిషాలు అలా వేపాలి మనం. తర్వాత ఉప్పు నీటిలో కరగబెట్టుకున్నాం కదండి, ఈ ఉప్పు నీళ్ళు కూడా వేసుకోవాలి. కాకపోతే మీరు సాల్ట్ వేసుకోవచ్చు, నేను ఉప్పు గిళ్ళు వాడుతున్నాను. ఉప్పులు కారాలు అన్నీ ఇప్పుడే చూసుకోవాలండి మనం దించి ముందు. కూర అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ టేస్ట్ కూడా చాలా బాగుందండి. కానీ మా అత్తగారు అంత కాదనుకోండి, బాగా చేసిందండి ఆవిడ. వాళ్ళకి అంతమాను మామిడికాయలు ఉండడం, చేపలు తెచ్చుకోవడం వల్ల అంతమాని చేసుకునేవారు. నేనైతే ఎప్పుడు చూడలేదు, కానీ అడిగి తెలుసుకున్నాను. చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే బాగా వచ్చిందండి. మీరు కూడా చేసుకోవాలనిపిస్తే ఎప్పుడైనా అలా మార్కెట్కి వెళ్ళి ఒక చెరచేప తెచ్చుకుని, ఒక మామిడికాయ తెచ్చుకుని చక్కగా వండుకోండి, బాగుంది. నాకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. ఉంటానండి, బాయ్ అండి. సొర చేప మామిడికాయ పిట్టు తయారు చేసుకున్నాం కదా, సాయి భోంచేసి ఎలా ఉందో చెప్తాడు. చేపల కర్రీ కూడా చేశానండి. ముందు చేపల పిట్టు ఎలా ఉందో చెప్పు. తిను. ఓకే. పిట్టు తిని ఎలా ఉందో చెప్పు టేస్ట్. ఆడు ఇదే ఫస్ట్ టైం తినడం కూడా. బాగుందా?
బాగుంది, చాలా బాగుంది. ఉప్పు కారం అన్నీ సెట్ అయినాయి.
అవునా?
పులుపు కూడా బాగా సెట్ అయింది.
ఓకే, మళ్ళీ మళ్ళీ వండుకోవచ్చు. వండుకోవచ్చా లేకపోతే ఏమన్నా లోప నువ్వే తీసుకొస్తావా?
నేనే తెస్తాను మళ్ళీ మళ్ళీ.
ఓకే సరే, ఉంటానండి మరి. సాయి బాగుందని చెప్పాడు కాబట్టి మీరు కూడా వండుకుని ఎలా ఉందో చూసి మాకు కామెంట్ రూపంలో చెప్పి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.